Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా అపర్ణ ఆరోగ్యం కోసం పూజ అయితే చేస్తారు. మరోపక్క అనామిక వాళ్ళ అమ్మా నాన్న, ఆ కావ్య అత్త మనసు ఇంటిల్లాది పాది మనసు గెలిచేసుకుందే, నువ్వు మాత్రం ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని చెప్పి అనగానే, ఏం చేయమంటావు, కళ్యాణ్ కూడా నా మాట వినటం లేదు అని అనామిక అనగానే, మాట వినడు, కానీ నువ్వే నాగ్గా ప్రేమతో చూపించి ఏదో ఒక రకంగా కళ్యాణ్ని నీ కొంగును కట్టుకునేటట్టు చేయాలి. ఆ తర్వాత ఆస్తిని రాయించుకోవచ్చు. బేబీ, మనకు ఇదొక్కటే ఆధారం, ఇది తప్ప మనం ఏం చేసినా సెటిల్ అవ్వలేం, నీకు కూడా గుర్తుంది కదా అని అనగానే, అలాగేనమ్మా, నువ్వు చెప్పినట్టే కళ్యాణ్ని ముందు నా వలలో వేసుకుంటాను, ఆ తర్వాత ఆస్తిని కూడా రాయించుకుంటాను, మీరు బయలుదేరండి అని చెప్పేసి అనామిక వాళ్ళ అమ్మా నాన్నకు సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేస్తుంది. మరోపక్క కనకం, అమ్మ కావ్య, ఇంతకాలం ఓర్పు సహనం ఉంటే ఎందుకని ఇంత సైలెంట్గా ఉంటుంది, పుట్టింటికి తీసుకెళ్ళిపోవాలంత కక్ష నాకు వచ్చింది, కానీ ఈరోజు ఆ ఓర్పు సహనంతోనే నీ అత్తగారి మనసు కూడా గెలుచుకున్నావమ్మ కావ్య, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని అనగానే, అవునమ్మా, ఇప్పుడు నాన్న కూడా సంతోషంగా ఉన్నాను, కానీ నేను ఒక్కదాన్ని సంతోషంగా ఉంటే ఎలాగూ, మావయ్య గారు చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నారు, దాని వెనకాతల ఏదో కుట్ర జరిగింది, ఆ కుట్రను కూడా బయటపెట్టి అత్తయ్య గారిని మావయ్య గారిని కలిపే బాధ్యత ఇప్పుడు నా మీద ఉందమ్మా. అప్పు, అమ్మ నాన్నని సేఫ్గా ఇంటికి తీసుకుని వెళ్ళు, ఆ తర్వాత హాస్పిటల్కి ఫోన్ చేస్తూ మాయ స్టేటస్ ఏంటో కూడా తెలుసుకుంటూ ఉండు అని అనగానే, అలాగేనక్క, బాయ్ అక్క అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు కదా. ఇక సుభాష్కి ధైర్యం చెప్పి మాట మనసులో ఉన్న మాటను బయట పెడితే కొంచెం బాధ అనేది తీరుతుంది, వెళ్ళి మీరు అత్తయ్య గారితో మాట్లాడండి మావయ్య గారు అని చెప్పేసేసి ఒంటరిగా కూర్చున్న అపర్ణ దగ్గరకైతే పంపిస్తారు వీళ్ళిద్దరూ కూడా. ఇక అప్పుడు అపర్ణ దగ్గర కూర్చొని, అపర్ణ నన్ను క్షమిస్తావా అని అనగానే, క్షమించినంత చిన్న తప్పు మీరు చేయలేదు అని అనగానే, అపర్ణ జీవితంలో నేను ఏదైనా తట్టుకోగలను, కానీ నువ్వు నన్ను బాధతో నాతో మాట్లాడుకోకుండా నన్ను ఒంటరివాణ్ణి చేసేస్తే నేను తట్టుకోలేకపోతున్నాను, నీ కోసం నేను ప్రాణం కూడా తీసుకునేటట్టు ముందుగా హాస్పిటల్లో చేతిని కూడా కట్ చేసుకున్నాను, ఇంకా నేను ఏం చేయాలి చెప్పు అని అనగానే, మీరు చేసింది నా కోసం కాదు, ఇంట్లో వాళ్ళ కోసం, మిమ్మల్ని ఎవరూ వేలు ఎత్తి చూపకోకుండా ముందుగానే తెలివితేటలు ప్రదర్శించారు అని అనగానే, అప్పుడు ఒక్కసారిగా ఇక వెంటనే మన సుభాష్, అపర్ణ నువ్వు నన్ను ఇంతే అర్థం చేసుకున్నావా చెప్పు, సంవత్సరం అయింది తన భర్త ఇంటికి బాబును తెచ్చినా కూడా కావ్య నిడారంభంగా అసలు తన భర్త ఏ తప్పు చేయలేదన్న ధైర్యంతో ముందుకు అడుగు వేసింది. కానీ మనది 25 ఏళ్ల సంసారం, భార్యాభర్తల మీద నమ్మకం మనకి ఎంతగానో ఉంది అని అనగానే, నమ్మకం అంటే నిలువెత్తు నిదర్శనమని ఒకప్పుడు నేను అనుకున్నానండి. కానీ మీ నోటితోనే మీరే ఒప్పుకున్న తర్వాత ఇంకేం చేస్తాను నేను చెప్పండి. ఈ వయసులో మీరు తప్పు చేశారు అన్న మాట నా గుండె కలిసి వేసేస్తుంది అని అనగానే ఒక్కసారిగా సుభాష్, అపర్ణ నేను తప్పు చేశానో ఒప్పు చేశానో నాకైతే పూర్తిగా నా మీద నాకే నమ్మకం అనేది లేదు. కానీ నువ్వు మాత్రం నన్ను మాట్లాడుకోకుండా, నన్ను దగ్గరికి రానివ్వకోకుండా ఇలా ఎవరో తప్పు చేసిన వాడిని చూస్తుంటుంటే నేను భరించలేకపోతున్నాను. ఈ సమాజమంతా వేలెత్తి నా వైపు చూపించినా నేను ఏమాత్రం బాధపడను. కానీ నువ్వు మాత్రం నా భార్యగా నన్ను నువ్వు ద్వేషిస్తుంటుంటే ఎందుకనో నా మనసు చాలా చివుక్కుమంటుంది అపర్ణ, నన్ను క్షమించపర్ణ అని చెప్పేసేసి సుభాష్ ఏకంగా అపర్ణ కాళ్ళ మీద చేపెట్టి నన్ను క్షమించు అని అనగానే అపర్ణ ఒక్కసారిగా కాళ్ళను వెనక్కి తీసుకొని తన భర్త వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. తప్పు చేయకముందు ఉండాలి అని అనగానే చెప్తున్నాను కదా తప్పు చేశాను అన్నది నాకే క్లారిటీ లేదు అని చెప్పేసి అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే కావ్య అంటూ ఉంటుంది, ఏవండి ఇప్పుడు దాకా అత్తయ్య గారు మావయ్య గారి ముఖం కూడా చూడకుండా మాట్లాడారు, ఇప్పుడు డైరెక్ట్గా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు ఇంకా అన్యోన్యంగా ఇంకా సంతోషంగా ఉండాలి, ఇక మనం వెళ్దాం పదండి అని చెప్పేసేసి ఇద్దరు అయితే పైకైతే వెళ్ళిపోతారు. పైకి వెళ్ళిన తర్వాత కావ్య నిద్రపోతూ ఉంటుంది. రాజు అనుకుంటూ ఉంటాడు, కళావతి నా తల్లిదండ్రుల సంతోషం కోసం ఎంత ఆరాటపడుతుందో, కానీ కళావతికి ఏ రోజు నేను ఆనందాన్ని ఇవ్వలేకపోయాను. కానీ అమ్మా నాన్న లైఫ్ ఒక తాటికి వచ్చిన తర్వాత అప్పుడు కళావతికి జీవితంలో ఇప్పటిదాకా చూడని ఆనందాలు, సర్ప్రైజులు, ప్రేమ అన్నీ సొంతమవుతాయి. కొంచెం టైం ఉంది కళావతి, అమ్మ ముఖంలో ఆనందం చూసిన తర్వాత నీ జీవితంలో ఊహించని మార్పును నువ్వు చూస్తావు అని చెప్పేసేసి ఇక రాజ్ తన మనసులో అనుకుంటూ నిద్రపోతూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అప్పు గ్రౌండ్కి వెళ్ళి వాకింగ్ చేసుకుంటూ ఉండంగా, అవును ఒకసారి హాస్పిటల్కి ఫోన్ చేస్తాను అని చెప్పేసి ఫోన్ అయితే చేస్తుంది. ఇక వెంటనే నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, ఈ లోపల మీరే ఫోన్ చేశారు. మాయ స్పృహలోకి వచ్చింది. మనం ఇచ్చిన ఇంజెక్షన్ ఇన్ని రోజులకి పనిచేసింది. తను పూర్తిగా మాట్లాడగలుగుతుంది. తను మళ్ళీ మళ్ళీ స్పృహ కోల్పోయే అవకాశం కూడా లేదు. తన హెల్త్ ఇప్పుడు ఫిట్గా ఉంది అని అనగానే, అవునా డాక్టర్, వెరీ గుడ్ న్యూస్ చెప్పారు, thank you so much doctor, ఇప్పుడే మేము బయలుదేరుతాం అని చెప్పేసేసి ఇక అప్పు వెంటనే ఫ్రెష్ అయ్యి కళావతి దగ్గరకైతే వెళ్తుంది. ఏంటి అర్జెంటుగా ఇంటి నుంచి బయటకు రమ్మని ఫోన్ చేసావు, ఏమైంది అప్పు అని అనగానే, గుడ్ న్యూస్ అక్క, ఆ మాయా స్పృహలోకి వచ్చిందంట, డాక్టర్ గారు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పారు, మనం అర్జెంటుగా బయలుదేరాలి అని చెప్పేసి అనగానే, సరే అయితే ఈ విషయాన్ని ఇంత నిదానంగా చెప్తున్నావంటే త్వరగా పద వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు బయలుదేరుతారు. అయితే అదే గార్డెన్లో ఉన్న రుద్రాని అప్పు మాటల్ని వినేసేసి షాక్ అయిపోతుంది. ఏంటి, మాయ స్పృహలోనికి వచ్చేసిందా? ఇంకా తను మాయ ఇంటికి వచ్చేస్తే ఈ ఇంట్లో మా అన్నయ్య వదిన సంతోషంగా ఉంటారు, రాజ్ మళ్ళీ ఆధిపత్యాన్ని చూపిస్తాడు, అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు అని చెప్పేసేసి ఇక వెంటనే రుద్రాని ఏం చేస్తుంది, ఇక రౌడీలకు ఫోన్ చేసేసి రౌడీల చేత కిడ్నాప్ అయితే చేయమని చెప్తుంది. ఇక రౌడీలు అలాగే మేడం, మా అకౌంట్లో డబ్బులు పడినాయి కాబట్టి తప్పకుండా ఇప్పుడే వెళ్ళి కిడ్నాప్ చేసేస్తాం అని చెప్పేసేసి వాళ్ళైతే తిన్నగా మాయ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అదే సమయంలో ఇక మన అప్పు కావ్య వెళ్తూ ఉంటంగా మీరు ఏదో సాధించాలనుకుంటున్నారు, నేను మీతో పాటు వస్తాను పదండి అని చెప్పేసేసి కళ్యాణ్ కూడా వాళ్ళతో పాటు వెళ్తారు. ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంతో మాయ మాట్లాడుతుందని తెలిసి వెళ్తూ ఉంటే మాయని రౌడీలు వచ్చి ఇప్పుడు నువ్వు కనుక నువ్వు రాకపోతే ప్రాణాలు పోతాయి అని చెప్పేసేసి మాయను సైలెంట్గా అక్కడి నుంచి తీసుకొని వెళ్తూ ఉంటే మాయ కూడా వాళ్ళతో పాటు మౌనంగా వెళ్ళిపోతూ ఉంటుంది. మాయని వేరే డోర్ నుంచి తీసుకొని వెళ్ళటం, కళావతి వాళ్ళు పైకి రావటం రెండు ఒకేసారి జరుగుతాయి. మాయ అక్కడ కనిపించకపోవటంతో ఇక వెంటనే షాక్ అయిపోతుంది కావ్య, కంగారు పడిపోతుంది. డాక్టర్ డాక్టర్ అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అయ్యో ఇప్పటిదాకా ఇక్కడే ఉండాలి కదా, ఏమైంది పేషెంట్ అని చెప్పేసి డాక్టర్ కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అప్పుడు అప్పు అంటుంది, కంగారు పడద్దక్క, సీసీ ఫుటేజ్ చూస్తే మనకు అర్థమైపోతుంది కదా తనని ఏ రౌడీలు తీసుకొని వెళ్ళారు అన్నది అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇక వెంటనే సీసీ కెమెరా ఫుటేజ్ అయితే ఓపెన్ చేస్తారు. కానీ ఒక్కసారిగా అప్పుడు దాకా ఉన్న సీసీ ఫుటేజ్ కాస్త ఆ క్షణంలోనే ఒక గంట క్రితం మాత్రమే సీసీ ఫుటేజ్ ఏవీ రికార్డ్ కాకపోవడంతో ఒక్కసారిగా వీళ్ళెవరో కావాలని చేశారక్క అని చెప్పేసేసి అప్పు కంగారు పడిపోతుంది. కళ్యాణ్ కూడా ఇదంతా ఎవరో కావాలని పక్కా ప్లాన్తో చేశారు అని చెప్పేసి అనగానే సరే అయితే బయట ఎగ్జిట్ సీసీ కెమెరా ఏమైనా చెక్ చేద్దాం పదండి, తనని ఎలా తీసుకొని వెళ్ళారు, ఇప్పుడే కదా మనకు తెలిసింది, ఇంకా తొందరగా ఎక్కడికి తీసుకొని వెళ్ళలేరు అని ఎగ్జిట్ సీసీ కెమెరా వేని కూడా చూస్తారు. ఎగ్జిట్ సీసీ కెమెరాలో కార్ అయితే వెళ్ళిపోతుంది, కాళ్ళు కనిపిస్తాయి కానీ ఎవరు ఏంటి అన్నది కనిపించకపోవటంతో ఛా మంచి అవకాశాన్ని వదులుకున్నాం, ఇప్పుడు ఏం చేయాలి అని అనగానే ఇక అప్పుడు కళ్యాణ్ అంటూ ఉంటాడు, వదిన పోలీస్ కేసు పెడదామా అని అనగానే కేసు పెడితే ఎందుకు ఏంటి అంటారు. కుటుంబ పరువు అంతా కూడా వీధిన పడుతుంది కళ్యాణ్, అందుకనే నేను ఈ కేసు దాకా వెళ్ళలేదు అని చెప్పేసేసి కావ్య చెప్తూ ఉంటుంది. అవునక్క అదే నిజమే, మీడియా వాళ్ళు మనం ఎప్పుడెప్పుడు బయటపడతామని ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పేసేసి వీళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు రాహుల్, మామ్ ప్లాన్ పక్కాగా సక్సెస్ అయినట్టే కదా అని అనగానే సక్సెస్ అయ్యిందిరా, సక్సెస్ అయిపోయింది, ఇక ఆ మాయను చచ్చిన కావ్య బయటకు తీసుకొని రాలేదు అని చెప్పేసేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ రకంగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే అనామిక లోపలికైతే వెళ్తుంది. అనామిక లోపలికి సీరియస్గా వెళ్తూ ఉంటే ఇదేంటిది నా అత్త గదిలోకి వెళ్తుంది, దీనికేం అవసరం నా అత్తతో, మళ్ళీ నా అత్తతో కలిసి ఏదైనా గూడిపుటాన్ని పొందుతుందా ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసి స్వప్న అయితే వెళ్తూ ఉంటుంది. ఈ లోపల అనామిక వెళ్ళంగానే ఏంటి అనామిక ఇలా వచ్చావు అని అనగానే, చూడండి ఆంటీ మాయను మీరు కిడ్నాప్ చేశారు కదా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా రుద్రాని ఏం మాట్లాడుతున్నావు అనామిక అని అనగానే, ఆంటీ నాతో నా మీ కబుర్లు చెప్పండి, మీ సంగతి నాకు పూర్తిగా తెలుసు. ఉదయం కావ్య వచ్చి అక్కడ ఉన్న అప్పు వచ్చి కావ్యతో మాట్లాడుతున్నప్పుడు ఈ అప్పు ఇంటికి ఎందుకు వస్తుందా అనుకున్నాను, కానీ వాళ్ళు మాయను తీసుకురావడానికి వెళ్ళారు. కానీ ఈ లోపల ఈ విషయం తెలుసుకున్న మీరు కిడ్నాప్ చేయించారు. చూడండి ఆంటీ, ఈ ఇంట్లో ఏది మేలు జరిగినా ఫస్ట్ ఫస్ట్ నా భర్తకే జరగాలి, ఏదైనా సరే నా భర్తకే ఆధిపత్యం రావాలి, లేకపోతే ఇప్పుడే ఈ విషయాన్ని నేను ఇంట్లో వాళ్ళతో చెప్పేస్తాను అని అనగానే, పిచ్చి అనామిక, మనం కిడ్నాప్ చేసినా మాయని ఇంటికి తీసుకుని రాకోకుండా అడ్డుపడ్డా ఇవన్నీ దేనికి? కళ్యాణ్కి ఈ ఇంటి ఆధిపత్యాన్ని ఇవ్వటానికి, ఆ తర్వాత నా కొడుకు మిగిలింది తీసుకోవటానికి, అంతే కదా అని అనగానే డీలోకే ఆంటీ అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ మాటలన్నీ స్వప్న వినేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మాయను వీళ్ళు కిడ్నాప్ చేశారా అని చెప్పేసేసి గబాగబా బయటకు వచ్చి కావ్య ఎక్కడున్నావే అని అనగానే, బయటున్నాను, ఏమైంది చెప్పక్క అని అనగానే, మాయ కనబడుకోకుండా పోయిందా అని అనగానే అవును అని చెప్పేసి అనగానే, ఇంతకీ నీకెలా తెలుసు అని అనగానే, దానికి కారణం నా మొగుడు నా అత్తే కాబట్టి అని స్వప్న చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి రుద్రాణి గారు ఇదంతా చేశారా అని చెప్పేసేసి అనగానే, ఇప్పుడు మనం వాళ్ళని అంటే ఏం లాభమే, వాళ్ళు ఎక్కడ కిడ్నాప్ చేశారు, ఆ మాయని ఎక్కడ దాచిపెట్టారు, ఇవన్నీ బయటకు తీస్తేనే కదా ఇప్పుడు మనం వాళ్ళ నిజస్వరూపాన్ని తర్వాత చూడొచ్చు, ముందు ఇంట్లో ఉన్న సమస్యను మనం దూరం చేయొచ్చు అని అనగానే ఇక అప్పుడు అప్పు అంటుంది, అక్క నాకు ఒక మంచి ఐడియా వచ్చింది, నువ్వు ఫోన్ పెట్టేసేయ్ అని చెప్పేసేసి అనగానే, ఏం ఐడియానే అని అనగానే, ఆ కిడ్నాపర్స్ ఎవరో మనకు తెలీదు, మాయ ఎక్కడుందో మనకు తెలీదు, కానీ రాహుల్ ఫోన్ని ట్రాప్ చేయాలి. ఎందుకంటే రాహుల్ కిడ్నాపర్స్కి ఫోన్ చేస్తూనే ఉంటాడు. తద్వారా రాహుల్ ఎవరికి ఫోన్ చేస్తున్నాడు, ఆ ఫోన్ చేస్తున్న వాళ్ళ లొకేషన్ ఎక్కడుందో తెలుసుకున్నామే అనుకో, ఇండైరెక్ట్గా మనకు మాయ లొకేషన్ అందిపోయినట్టే అని చెప్పేసేసి ఇక వెంటనే అప్పు తన నాలెడ్జ్ తోటి కళ్యాణ్ సహాయం తీసుకొని రుద్రాణి నెంబర్లో నుంచి రాహుల్ నెంబర్లో నుంచి లాస్ట్ కాల్స్ రౌడీలకే వెళ్తూ ఉంటాయి. ఆ రౌడీల కాల్ని కూడా బయటకు తీస్తారు. బయటకు తీసిన తర్వాత వాళ్ళ లొకేషన్ ఎక్కడుందో తెలుసుకుంటారు. ఇక వెంటనే అందరి రౌడీల లొకేషన్ ఒక దగ్గరే తెలియటంతో ఎస్ వీళ్ళు ఇక్కడే ఉన్నారు అని చెప్పేసేసి ఇక వెంటనే అప్పు కళ్యాణ్ సహాయంతో కావ్యని తీసుకొని ఆ లొకేషన్కి అయితే వెళ్తారు. ఆ లొకేషన్కి వెళ్ళిన తర్వాత ఒక పాడుపడ్డ ఇల్లు, బయట రౌడీలు ఉండటంతో అక్క చాలామంది రౌడీలు ఉన్నారే అని అనగానే ఇక వెంటనే ఇప్పుడు ఫైట్ చేసేసి వాళ్ళని కొట్టేసి మనం లోపలికి వెళ్ళే అంత సీన్ అయితే మనకి లేదు, వాళ్ళు చాలామంది రౌడీలే ఉన్నారు, ఇప్పుడు ఏం చేద్దాం అని అనగానే ఇక అప్పుడు కావ్య అంటూ ఉంటుంది, ఒక్క నిమిషం ఆగవే అని చెప్పేసేసి పోలీసుల హారన్ సౌండ్ ఉంటుంది కదా, పోలీసులు వచ్చి జీపు సౌండ్ అదైతే ఆన్ చేస్తుంది. ముగ్గురు ఫోనుల్లోనూ కూడా అది ఆన్ చేయమని చెప్పేసి అనగానే ముగ్గురు మూడు వైపులు నుంచొని ఇంటికి అటొకలు ఇటొకలు నుంచొని ఆ పోలీసుల హారన్ సౌండ్ని అయితే ప్లే చేస్తారు. అమ్మో ఏంట్రా రౌడీలు ఇక పోలీసులు వస్తున్నట్టున్నారు, ముగ్గురు మూడు ఏరియాల్లో నుంచి వస్తున్నట్టున్నారా, వాళ్ళు రాకముందు మనం ఇక్కడి నుంచి పరుగు పరుగున వెళ్ళిపోవాలి అని చెప్పేసేసి రౌడీలు ఆ హారన్ సౌండ్కి నిజంగా పోలీసులు వస్తున్నారేమోనని చెప్పేసి పరుగు పరుగున వెళ్ళిపోతారు. ఈ లోపల ఇక వెంటనే కావ్య అప్పు డోర్ పగలకొట్టి లోపల ఉన్న మాయను ఇక చేతులు కాళ్ళు మొత్తానికి విప్పదీసేసి మాయను సేఫ్గా బయలుదేరి కారులో అయితే కూర్చోపెడతారు. ఇక అప్పుడు కళ్యాణ్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే వెనకాతల అప్పు, మాయ, కావ్య ముగ్గురు కూడా నీకేం భయం లేదు, ఇప్పటిదాకా తప్పు చేసావు, ఇప్పుడు నిజమేంటో నువ్వు చెప్పాలి, నిజ నిజాలు నువ్వు చెప్తే నీ జీవితమే పాదు, నీ జీవితంతో పాటు మా జీవితాలు కూడా ఒక దారుణ పడతాయి, నీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసి అనగానే ఒక ఆడ కుటుంబానికి అన్యాయం చేస్తే దేవుడు నాకు ఎంత అన్యాయం చేశాడన్నది నాకు అర్థమైంది, ఇప్పుడే నిజాలన్నీ కూడా బయట పెడతాను అని చెప్పేసేసి మాయను రుద్రాని చూస్తూ ఉండంగానే ఇంటికి తీసుకుని రావటంతో రుద్రాని రాహుల్ వాళ్ళు షాక్ అయిపోతారు. ఇక వెంటనే మాయని ఇంటికి తీసుకుని రావటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హాల్లోకి వచ్చి కూర్చుంటారు. అప్పుడు మాయ తన నిజస్వరూపాన్ని పూర్తి నిజాలన్నింటినీ బయట పెడుతుంది. అసలు బాబుకి తనకు ఏ సంబంధం లేదని, బాబు కన్న తల్లిదండ్రులు బాబు ఒక అనాథ ఆశ్రమం నుంచి తీసుకొని వచ్చాను అని చెప్పేసి తన లైఫ్లో సెటిల్ అవ్వాలి అంటే ఈ రకంగా ప్లాన్ చేసి సుభాష్ గారు ఏ తప్పు చేయకపోయినా, తను ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టుగా గ్యాంబ్లింగ్ చేసి ఫోటోలు సృష్టించానని, బాబు కన్న తల్లిదండ్రులు అసలు ఎవరో తనకు తెలియదని, తనకి ఇంకా పెళ్లి కాలేదని చెప్పేసి ఈ నిజాలన్నీ కూడా బయట పెడుతుంది. ఈ నిజాలన్నీ బయటపెట్టి బాబును అనాథాశ్రమం నుంచి తీసుకొని వచ్చాను, వాడిని అక్కడే వదిలేస్తాను అని చెప్పేసేసి మాయ ఈ రకంగా నిజాలన్నీ చెప్పి సుభాష్ మీద పడ్డ మచ్చనంతటినీ తొలగించేసేసి నన్ను క్షమించండి, మీ కుటుంబానికి ఎంతో అన్యాయం చేశాను అని, నా బతుకు నేను బతుకుతానని చెప్పేసేసి ఇక తన ఫ్రెండ్ వస్తే ఇక వెంటనే మాయ నిజాలన్నీ చెప్పేసి బాబును ఎక్కడి నుంచి తీసుకొని వచ్చానో ఆ అనాథాశ్రమంలోనే అప్పచెప్పేస్తాను, అక్కడైనా వాడు సంతోషంగా ఉంటాడని చెప్పేసి అప్పచెప్పేసి అక్కడి నుంచి మాయ తన ఫ్రెండ్ తోటి వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా అపర్ణాదేవి సుభాష్ని నన్ను క్షమించండి అని చెప్పేసేసి ఒక్కసారిగా వాళ్ళిద్దరూ హక్ చేసుకుంటారు. ఇలా వాళ్ళిద్దరూ హక్ చేసుకున్న తర్వాత కుటుంబం మొత్తం సంతోషంగా ఉండటంతో స్వప్న అంటుంది, అవును ఇంతకీ మాయని హాస్పిటల్ నుంచి తీసుకురాలేదు, మాయని కిడ్నాప్ చేశారు, వాళ్ళ సంగతి ఏంటి అని అనగానే వదిలేసేయక్క వదిలేసేవే, ఇప్పుడు ఇంట్లో సమస్యలు ఏమీ లేవు కదా అని కావ్య అంటూ ఉంటే నీ అంత మంచితనం నాకు ఇవ్వలేదే దేవుడు, ఈ తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడాల్సిందే, అసలు మాయ కాని మాయని ఇంటికి తీసుకొని వచ్చి ఇంట్లో నటించమని చెప్పింది. ఇప్పుడు నిజమైన మాయ స్పృహలోకి వచ్చి నిజం చెప్దామనుకుంటే కిడ్నాప్ చేసింది. ఎవరో ఇంట్లో వాళ్ళందరికీ తెలియాలి కదా అని చెప్పేసేసి స్వప్న వీడియోని బయట పెడుతుంది. అనామిక ఇక మన రాహుల్, రుద్రాని వీళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటారు కదా, ఆ వీడియోని అంతటినీ కూడా బయటపెట్టి ఇంటి దొంగలు వీళ్ళే చూడండి అని చెప్పేసి స్వప్న నిజాన్ని బయట పెడుతుంది. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక అమ్మమ్మ గారైతే రుద్రాని రాహుల్ చంప పగల కొడతారు. దాన్ని లక్ష్మి అనామిక చంప పగల కొడుతుంది. ఇప్పటికైనా నిజం తెలుసుకున్నారు కదా, ఇప్పటికైనా వాళ్ళను క్షమించొద్దు మీరు అని చెప్పేసేసి అప్పు కూడా అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు ఈ ఇంటి ఆడపడుచు, ఇంటి ఆడపడుచు అనే పేరు పెట్టుకున్న నీకు ఈ ఇంటి ఆడపడుచు కాదు, ఇక నుంచి నువ్వు ఈ ఇంటి పాలేరు, రాహుల్ని ఇంటి పాలేరుని చేసి ఇక రుద్రాణిని ఇంటి పని మనిషి అయితే ఇంటి పని మనిషిగా ఉండమంటేనే ఇంట్లో ఉండండి, లేకపోతే బయటకు పోండి అన్నట్టుగా ఇక అమ్మమ్మ గారు చెప్పంగానే పని మనిషిగా అయిపోయి నేను ఏది కావాలని చెయ్యలేదమ్మా అని చెప్పేసి రుద్రాణి మాయమాటలు చెప్పి నమ్మించాలనుకుంటుంది. నీ మాయమాటలు నమ్మి ఎవరు ఇక మోసపోయే వాళ్ళు లేరు, కానీ ఈ ఇంటి ఆడపిల్ల హోదాలో కాదు పని మనిషి హోదాలో మాత్రమే ఉండు అని అమ్మమ్మ గారు చెప్తారు. అప్పుడు ధాన్యలక్ష్మి అయితే ఛీ, నువ్వు నా కోడలని చెప్పుకోవడానికే నాకు చాలా చీపుగా అనిపిస్తుంది. వాళ్ళని చూడు, ఈ ఇంటి కుటుంబం కోసం అక్కా చెల్లెళ్ళు ఒకరికి ఒకరు ఎంత సపోర్టుగా ఉన్నారో. ఈ ఇంటికి ఆఖరికి కోడలుగా కూడా అప్పును తీసుకొని వచ్చినా నా కొడుకుకి ఇన్ని కష్టాలు ఉండేవి కాదేమో, ఛీ అని చెప్పేసి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక అప్పు వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటే కళ్యాణ్ ఆగు బ్రో ఆగు, నేను డ్రాప్ చేస్తాను అని చెప్పేసేసి కళ్యాణ్ అప్పును తీసుకొని వెళ్తాడు. ఇదంతా చూసిన అనామిక ఇక లాభం లేదు, ఈ ఇంటి పరువు బయట పెట్టైనా కూడా ఏదో ఒకటి చేసి ఆస్తి సంపాదించాలి, కళ్యాణ్ని సంపాదించాలి అని అనామిక మరో పెద్ద స్కెచ్ అయిపోతుంది. ఇంట్లో సమస్యలన్నీ తగ్గుముఖం పడ్డాయి. అపర్ణ సుభాష్ కలిసిపోయారు, రాజు కావ్య కలిసిపోయారు, అందరూ ఆనందంగా ఉన్నారనుకున్న సమయంలో అనామిక ఒక పెద్ద విషయాన్ని బయటపెట్టి ఒక పెద్ద న్యూసెన్స్ని క్రియేట్ చేయబోతుంది. మరి రేపటి నుంచి అనామిక ఏ న్యూసెన్స్ క్రియేట్ చేయబోతుంది, కళ్యాణ్ని దక్కించుకోవటం కోసం ఏ ప్లాన్లు వేయబోతుంది, ఆస్తిని రాబెట్టుకోవడం కోసం ఏం చేస్తుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Welcome to our channel. Latest episode.